బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇంకా పురాణ వైరాగ్యం, పురాణం వింటున్నప్పుడు అనిపించేస్తుంది అనమాట, ఇంకా మీదట యాత్రంటూ చేస్తే గురువుగారితోటే చేద్దాం, అనవసరంగా ఉత్తుట్టే తిరిగాం అనిపిస్తుంది. మళ్ళీ దులుపుకుని బయటికి వెళ్ళాక ఆయన అలాగే చెబుతారండి, ఆయనతో మనం ఎక్కడ వెళ్తామండి, ఆయన ఆయన చెప్పినట్టు నడుస్తామా, ఆయన చెప్పినట్టు అక్కడ ఉన్నప్పుడు వ్యసనాలు లేకుండా ఉంటామా. అదే మన దారిన మనం పెడితే హాయిగా రైల్లో బాత్రూంలోకి వెళ్ళిపోయి ఉఫ్ఫు ఉఫ్ఫు అని లాగేస్తే ఎవడు అడుగుతాడు, సీసా పట్టుకెళ్ళి తాగేస్తే ఎవడు అడుగుతాడు అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ కాసేపు పురాణములో చెప్పినట్టుగా నడుచుకోవాలని అనిపిస్తుంది, ఆ ఉద్వేగం కలుగుతుంది అనమాట. దానికి ఏమని పేరు? పురాణ వైరాగ్యం. ఆ పురాణం విన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అందులో ఉన్న ప్రకారం నడుచుకుందాం, దానం చేద్దాం, ధర్మం చేద్దాం, అధర్మం మానేద్దాం, లంచం మానేద్దాం అనిపిస్తుంది. మళ్ళీ స్వస్తి అన్నాక ఇంటికి వెళ్ళాక అసలు ఇది మళ్ళీ గుర్తొస్తే కదా, ఇక్కడ ఉన్నప్పుడు కాసేపే, మళ్ళీ బస్సు ఎక్కి విజయవాడ వెళ్ళామా అన్నీ మర్చిపోయినట్టే. మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చక్క ఇవాళ ఏమి సీరియల్ వస్తుందండి అంటుంది ఆవిడ. మళ్ళీ ఆ సీరియల్స్లో కూడా మగవాళ్ళ సీరియల్స్ ఆడవాళ్ళ సీరియల్స్ వేరువేరుగా ఉంటాయి. ఎవరి సీరియల్కి వాళ్ళు ఇద్దరు రెండు గదుల్లో ఉన్నది భార్యాభర్తలే, ఎవరి టీవీ వాళ్ళదే. చూస్తున్నాం కదా. నేను మీ గురించి చెప్పట్లా, మీరు పరమ పుణ్యాత్ములు, ధర్మాత్ములు. మిమ్మల్ని ఏదన్నా అంటే ఇంకేమన్నా ఉందా? అలా అంటే ఆ బయట కూర్చుని మాట్లాడే వాళ్ళ కళ్ళు బావు చేత సహజంగా లోకల్లో ఎక్కువ మంది యొక్క లక్షణం ఇలాగే ఉంటుంది. అందుకని వీళ్ళు ఇప్పుడు యమధర్మరాజా మేము బ్రతుకున్న రోజుల్లో చాలా పొరపాటు చేశాం, క్షమించకూడదా అంటే యముడు అంటాడు, మూర్ఖేపి పండితే వాపి దరిద్రే వా శ్రియాన్వితే, మూర్ఖేపి పండితే వాపి దరిద్రే వా శ్రియాన్వితే సబలే నిర్బలే వాపి సమవర్తి యమస్మృతః. వచ్చిన వాడు మూర్ఖుడైనా పండితుడైనా సమానమే. పండితుడైతే పాపం చేస్తే వాడిని క్షమించడు ఆయన. Are you Pandit? అయినా నువ్వు భూలోకంలో తప్పు చేసావు కాబట్టి నువ్వు బ్యాండిట్టే అంటాడు. మూర్ఖుడైనా పండితుడైనా ఆ ఇద్దరినీ సమానంగా చూస్తాడు, పక్షపాతం ఉండదు. నేను దరిద్రుణ్ణండి అందుకే పాపాలు చేశానన్నా క్షమించడు. నేను కోటీశ్వరుణ్ణండి, మా ఇష్టం, కావాలంటే మీకు కూడా లంచం ఇస్తాం, బెయిల్ కావాలంటే కోటి రూపాయలు ఇస్తాం అన్నారు. ఆ మధ్యన వాడు ఐదు కోట్లు ఇస్తాన్నాడు ఏకంగా బెయిల్కి. మహానుభావుడు కాబట్టి ఆ నాగమారుతి శర్మ గారు జస్టిస్ గారు చచ్చినా లొంగలేదు. అందుకే ఇవాళ ఆయన పేరు మారుమోగిపోతుంది. కాబట్టి ఐశ్వర్యవంతుడైనా దరిద్రుడైనా, పండితుడైనా పామరుడైనా, బలము కలిగిన వాడైనా దుర్బలుడైనా అందరినీ సమానంగా చూస్తాడు గనకే యముడికి సమవర్తి, పరమపుణ్యాత్ముడు. ఆయన ధర్మం ప్రకారం నడుచుకుంటాడు, అందుకే మహాత్ముడు అన్నారు ఆయన. ధర్మరాజు అనే పేరు ఎవరికి పెట్టారండి ఈ లోకంలో? ఇంద్రుడికి కూడా పేరు లేదు కదా, ఈయనకొక్కడికే ధర్మరాజ, ధర్మమూర్తి, ధర్మ సమవర్తి అని పేరు.
ఆయనకిచ్చిన డ్యూటీ అంత నిష్పక్షపాతంగా పరిపాలిస్తాడు. కన్న కూతురైనా తప్పు చేస్తే శిక్షించాడు ఆయన. ఆయన తప్పు చెయ్యడు, ధర్మ మార్గం ఉంటాడు. అక్కడ ఇంక దేనికి బెయిల్స్ ఉండవు, జైలే తప్ప. అక్కడ శిక్షలు తప్ప రక్షలు ఉండవు. చచ్చినట్టు అనుభవించవలసింది ఎవడైనా అక్కడికి వెళ్ళాక. అటువంటి సమవర్తి ఇంక వీడి గురించి వెనక ముందు ఆలోచించకుండా ఆయన కాలం మించిపోయింది, మంచి తరుణం మించిపోయింది, ఇక రా అంటాడు. వారు వారు చేసినవన్నీ శ్రవణులు చెబుతూ ఉండగా ఏ మూల ఏం జరిగిందో వాడు చెబుతూ ఉంటే దానికి తగిన శిక్షలు ఇస్తాడు. దాహం అని అరుస్తున్న మంచినీళ్ళు ఇవ్వకుండా ఎవరినైనా చంపేస్తే అటువంటి వాళ్ళని తప్తవాలుకమనే నరకంలో ప్రవేశపెడతాడు. ఇసుక కాలి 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 ఉంటుందిట. ఆ ఇసుక మీద పడుకోబెట్టి వీడు మంచినీళ్ళు అంటున్నా ఇవ్వకుండా కాసేపు వేపేస్తారు వాడిని ఇసుక మీద. ఎడారిలో ఇసుకలో నడిస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇప్పుడు అసలు ఎడారి దాకా వెళ్ళక్కర్లా, మనకి ఏలూరులో సరిగ్గా మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ మెయిన్ రోడ్డు మీద నడిస్తే చాలు, నడవను కూడా అక్కర్లా. సిగ్నల్ అక్కడ పడితే బండి మీద కూర్చుంటే చాలు మనకి. వెనకాతలు కూర్చున్న పెళ్ళాం చచ్చిపోతున్నాను బాబాయ్, అందుకే కాస్త మంచి సంపాదన సంపాదించి ఏసీ కారు కొనమంటే కొనలేదు, మా నాన్న నీకంట కట్టాడు అంటుంది. అరే స్కూటర్ మీదే సిగ్నల్ పడితే ఉండలేకపోతున్నాం అంటే నడిస్తే ఎలా ఆలోచించండి. అటువంటిది ఇసుక కాలిపోతున్న ఇసుక మీద వాడిని వేల సంవత్సరాలు అట్టే పెడతారు, గిజ గిజ గిజలాడిపోతాడు. ఆ ఇసుకలో వీడు వేరుశనగ గుళ్ళు కాలిపోయినట్టు కాలిపోతాడట. చావు ఉండదు, యాతనా శరీరానికి చావు ఉండదు, బాధ ఉంటుంది. ఎందుకని మనం చచ్చి అక్కడికి వెళ్ళాం, ఇంకా వేరే కొత్త చావు ఉండదు, అందుకే దీనికి చచ్చే చావు అని పేరు. ఇంకా రకరకాల బాబోయ్ అక్కడ ఎన్ని రకాలు ఉన్నాయండి. చిన్న చిన్న దోషములకు కూడా అక్కడ ఏమాత్రం పొరపాటును కూడా క్షమార్పణ లేకుండా వాడికి అలా శిక్షలు వేస్తూనే ఉంటారు. ఇక్కడే ఒక అదృష్టం చెప్పారు. మన అదృష్టం ఏ క్షణంలో ఎలా ఉంటుందో తెలియదు. చాలా కాలం క్రితం ఒక ఆయన నరకంలో కుంభీపాకం అని ఒక నరకం అనుభవిస్తున్నాడు. నేను చాలా పర్యాయాలు చెప్పాను కాబట్టి నా ద్వారా పురాణములు విన్న వాళ్ళకైతే కుంభీపాకం అంటే ఏమిటో తెలియకపోవడం లేదు. అయినా మీరు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉండొచ్చు కదా, ఉన్నారా? అబ్బో చేతులు ఎత్తుతున్నారు, ఒకళ్ళిద్దరు ఉన్నారు. కాబట్టి కుంభీపాకం అంటే ఏమిటో క్లుప్తంగా తెలుసుకోండి. కుంభము అంటే కొండ. ఇనుముతో తయారు చేసిన అరవై నాలుగు చదరపు మైళ్ళ విస్తీర్ణం కలిగిన కొండలు ఉంటాయి. కొండలు గుండ్రంగా ఉంటాయి, కానీ ఈ కొండలు అలా కాకుండా గుండ్రంగా కాకుండా చతురస్రాకారంలో ఉంటాయి. ఒక్కొక్క కొండ అరవై నాలుగు చదరపు మైళ్ళు అంటే ఆలోచించండి ఎంత ఉందో ఏకంగా. అంత ఇనప కుండ యమలోకంలో ఓ చోట పెడతారు. అలాంటి కుండలు చాలా ఉంటాయి. ఒక్కొక్క కుండకి అరవై నాలుగు చదరపు మైళ్ళ విస్తీర్ణం ఉంటుంది. ఆ కుండల కింద కట్టెలు పెట్టి పొయ్యి కింద పెట్టి దాన్ని బాగా ఎర్ర కణ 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 కణలాడే నిప్పుల్లో కాల్చేస్తారు. కింద మంట మండుతూనే ఉంటుంది. ఆ మంటకి ఇనపకుండా ఎర్ర నూనె పోస్తారు.
మామూలు నూనె కాదు, కల్తీ నూనె, కుళ్ళు నూనె. ఇక్కడ భూలోకంలో కల్తీ శాల్తీలు అమ్మిన వాళ్ళందరూ అక్కడికే వెళ్ళాలి, గుర్తుపెట్టుకో. కుళ్ళు నెయ్యి అమ్మేవాడు ఈ మధ్యన పేగుల్లో నెయ్యి తీసి అమ్ముతున్నారు. ఎక్కడ చూసినా కుళ్ళు కంపు నేతులే, కుళ్ళు కంపు నూనెలే. ఈ కల్తీ చేసే వాళ్ళందరికీ చివరికి అక్కడే వెళ్ళి అందులో వేగవలసిన కర్మ పడుతుంది. ఆ అరవై నాలుగు చదరపు మైళ్ళ ఇనప కుండలో నూనె పోసి కింద కట్టెలు పెట్టి ఆ నూనెని బాగా మరిగించి ఆ తర్వాత ఈ మనిషిని తీసుకెడతారు. ఎరా నూనె ఎలా ఉందిరా అని అడుగుతారట పైగా చూపించి. అమ్మ బాబాయ్ యమకెంకరుల్లారోయ్, ఈ నూనె చూస్తే ఉడికొచ్చేస్తుంది, కొత్త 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 ఉడికిపోతుంది, పెళపెళ్ళాడి అందులో ఉన్న నూనె పైకి పొంగిపోయి వచ్చేస్తుంది అంటారట. గుర్తుందా నువ్వు భూలోకంలో ఉన్నప్పుడు పద్మాకర్ గారు నీ దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్ కొనుక్కుంటే కల్తీ నూనె అమ్మేవట, గుర్తుందా అంటే, పద్మాకర్ గారికి కూడా అలాంటి నూనె ఇచ్చానండి, నా కర్మగాలి గురువు గారు అనే విషయం మర్చిపోయానండి, ఆ నూనె నేను అమ్మడం పొరపాటేనండి అంటాట. ఇప్పుడు ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు, ఇందులో పడు అని అందులో వేసేస్తారు. ఆ ఉడికిపోతున్న మరిగిపోతున్న నూనెలో వీడు పుణుకులా వేగిపోతాడు. మైసూరు బజ్జీలు కొందరు వేయిస్తారు, ఎర్రగా భలే ఉంటాయి, అబ్బబ్బబ్బా ఆ మైసూరు బజ్జీలో వేగిపోతాడు వీడు. బాబోయ్ బాబోయ్ అని వేగిపోయి ముద్దయిపోయాక అక్కడ పెద్ద పెద్ద మూకుళ్ళు ఉంటాయి, చట్రాలు, బూరెలు పైకెత్తే చట్రాలు ఉంటాయి కదా. ఇనప చట్రాలకి ఏంటంటే చిల్లులు ఉంటాయి. ఈ బూరెలు ఇలా పైకి ఎత్తగానే అందులో నూనె కింద కారిపోతుంది, బూరెలు పైకి వస్తాయి అనమాట. అలా బూరెలు పుణుకులు పైకి తీసేటటువంటి చట్రాలు ఉంటాయి. ఆ చట్రంతో వీడిని పైకి తీసుకొస్తారు. పైకి తీసుకొచ్చి ఉప్పును ఊదుతారు. ఊదగానే మళ్ళీ వాడు యథాతథంగా తయారవుతాడు. ఎలా ఉందిరా వేగుతున్నప్పుడు అంటే, ఇదేం వేపుడు అండి బాబోయ్, భూలోకంలో చామదుంపల వేపుడు చూసాం. అక్కడ ఆ మధ్యన కాశ్మీర్ యాత్రకు తీసుకెళ్లారు పద్మాకర్ గారు. అప్పుడు ఓ రోజున మైసూరు బజ్జీలు బాగా వేశారు. అప్పుడు ఆ బజ్జీలు ఎంత రుచిగా ఉంటాయో చట్నీలో నంచుకు తింటూ ఉంటే. ఆ బజ్జీలు వేగడం చూసాం, కానీ ఈ వేపుడు అంతకంటే వేపుడు తట్టుకోలేకపోతున్నాం అంటారట. తట్టుకోలేకపోయావు కదా అని ఇలా ఇలా ఊపి వాడు బాబోయ్ అంటుంటే మళ్ళీ వేస్తారు, మళ్ళీ వేగుతాడు, మళ్ళీ పైకి తీస్తారు, యథాతథంగా అవుతాడు, మళ్ళీ వేపుతారు. అలా వాడి పాపాలను బట్టి అందులో వేయిస్తూనే ఉంటారు. వెయ్యేళ్ళు మినిమం వెయ్యేళ్ళు ఉంటుంది రండి. అక్కడికి వెళ్ళామంటే కుంభీపాకం అంటే మినిమం వన్ థౌజండ్ ఇయర్స్. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ అదృష్టం. అందుకేం చేయాలి, కనీసం మిగతా రెండు రోజులైనా పురాణ శ్రద్ధగా వినండి. ఎందుకో తెలిసిన పురాణ శ్రవణం మహాపుణ్యం, పరమ పాపాలకి ప్రాయశ్చిత్తం. ఈ విన్నది భగవంతుడు మనకు గొప్ప వరం ఇచ్చాడు. తక్కిన పురాణములు ఎలా ఉన్నా గరుడ పురాణం చచ్చిపోయేటప్పుడు గుర్తొస్తుందిట మనం వినగానే. ఇప్పుడు విన్నారనుకోండి ఐదు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, ఈ విన్నది అంత్యకాలంలో మనకి గుర్తొచ్చేలా చేస్తాడు వ్యాసుడు. చచ్చిపోయేటప్పుడు ఈ పురాణం గుర్తుకొస్తే మాత్రం ప్రా పాప ప్రాయశ్చిత్తం అవుతుంది. మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, పురాణ శ్రవణం కంటే గొప్ప ధర్మం కలియుగంలో మరొకటి లేదు.
ఒక్క అక్షరం గుర్తుకొచ్చినా చాలట, ఒక్క అక్షరం ఆ సమయంలో మనం స్ఫురణకు తెచ్చుకున్నా చాలట. అందుకని శ్రద్ధతో వినడం వల్ల ఎంత లాభం అంటే, ఇది మనకి చచ్చేటప్పుడు గుర్తొస్తుంది, గుర్తుకు రావడం వల్ల ఈ పాపాలకి ప్రాయశ్చిత్తం అవుతుంది. భగవన్నామస్మరణ, పురాణ కథా శ్రవణం ఇవి మనల్ని చివరి రోజుల్లో రక్షిస్తాయి. చేసిన దాన ధర్మములు రక్షిస్తాయి. చేసిన పుణ్యమే వెనకాతలు వస్తుంది. మాట వరస కూడా మన ఈ భూలోక సౌఖ్యాలు ఏవి కూడా రావు. మీ ఇల్లు ఇక్కడే వదిలేయాల్సిందే. విద్యానగర్లో ఉన్న ఇల్లైనా, సత్రంపాడులో ఇల్లైనా, పాడు సత్రం ఇల్లైనా, ఏలూరులో బావిశెట్టివారిపేటలో ఇల్లైనా, పవరపేట ఇల్లైనా, అగ్రహారంలో ఇల్లైనా, శనగపప్పు బజార్లో ఇల్లైనా, మినప్పప్పు బజార్లో ఇల్లైనా, ఆదివారపేటలో ఇల్లైనా, సోమవారపేటలో ఇల్లైనా, మంగళవారపేటలో ఇల్లైనా, ముస్తాబాద్లో ఉన్నా, గుణదల్లో ఉన్నా, ఇంకో చోట ఉన్నా చస్తానన్నప్పుడు ఈ ఇళ్ళేమీ మీ కూడా రావు. ఆల్ ఇల్స్ are నిల్, ఇక్కడే ఉండవలసిందే ఆ ఇళ్ళని. మనతో కూడా వచ్చేది మనం చేసుకున్న దానం, ధర్మం, పుణ్యం ఒక్కటే. అందుకనే పదే పదే కర్మానుగో గచ్చతి జీవయక, శ్రద్ధగా వినడం వల్ల వచ్చే లాభం అది. ఇలా వాడు అందులో కొంతకాలం వేగుతాడు.
For more videos like this, subscribe Big T V channel.